ఏపీ న్యూస్ కి స్వాగతం. ప్రత్తిపాడు మండలం ధర్మవర గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకులు మురళీరాజు నివాసం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి పేదలకు వస్త్రాలను అందజేశారు. M M R charitable trust chairman Prathipadu నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు ముదునూరి మురళీకృష్ణంరాజు మురళీకృష్ణరాజు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావాలని, మళ్లీ మన రాష్ట్రానికి బంగారు భవిష్యత్ రావాలని ఆకాంక్షిస్తూ నిరుపేదలను కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవడమే ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ సర్పంచ్ బొల్లు చిట్టిబాబు, ఎంపీటీసీలు జువ్వల బాబు, నానిపల్లె చంటి, కోల తాతబాబు, పోనక పోకనాటి వెంకటేశ్వరరావు, బొల్లు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, వార్డు నెంబర్లు కుప్పిన శ్రీను, గోనగాల గోపి, గదుల శివ, తూపాటి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే తల్లి, వచ్చేయండి అమ్మ, పట్టుకుని వచ్చేయండి. ఒకసారి అడుగు. ఓకే, వచ్చేయండి అమ్మ, వచ్చేయండి, వచ్చేయండి.
ఏ షర్ట్ అవుతాయి? కాటన్ చీరలు ఉన్నా అది బాగుంది. అవి బాగున్నాయి, అవి బాగున్నాయి, బాగుంది. అది కూడా బాగుంది. ఈ కలర్లే పిచ్చి కలర్లు వచ్చాయి కానీ ఆ లైట్ కలర్లు బాగున్నాయి.
లుంగీని టవలల్లో ఉందిరా మగవాడికి. ఎంతమంది ఆటో ఎక్కి వెళ్ళిపోండి.
లుంగి పంచి ఎవరున్నారు కట్టుకుని లుంగి డ్యాన్స్ డ్యాన్స్ చేయాలి. ఎంతసేపు టక టకన అయిపోయి ఆడల పనే, వెళ్ళి ఆడల పని అయిపోతే.
అమ్మ ఎలా తిరిగమ్మ?
రాజేష్ రాజేష్ వెళ్ళు ఇదేంటి ఇల్లు బస్సు ఓ సీననియా వచ్చాడు ఇగో మీ అగ్గిలేసాడు వచ్చాడు అస్సు
సీన్ గారు.
ఇలా ఇలా రాజేష్ బాయ్.
ఓకే. ఓకే అండి.